Kg పిండితో చెక్కల తయారీ కోసం 15 పచ్చిమిరపకాయలు, 2 ఇంచు అల్లం ముక్కని తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. Kg పొడి బియ్య పిండే తీసుకుంటున్నా అండి. ఇందులోకి గంట సేపు నానబెట్టిన శనగపప్పు ముప్పావు కప్పు వేస్తున్నాను. అలానే మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది, తరిగి వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక సాల్ట్ చూసుకోండి, ఏమైనా సాల్ట్ పడుతుందంటే సాల్ట్ వేసుకోవచ్చు. ఇక కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాక ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుంటున్నాను. ఈ కవర్ వచ్చేసి దుప్పట్లకి వస్తుంది కదా, ఆ కవర్ అండి. దానిపైన ఆయిల్ రాసుకుంటున్నాను. మీరు ఆయిల్ కవర్ల మీద అయినా కూడా ఇలా చెక్కలు చేసుకోవచ్చు. ఇలా కొన్ని పిండి ముద్దల్ని రెడీ చేసుకుని పెట్టుకున్నాక కవర్ రెండో వైపు కూడా ఆయిల్ రాసుకుని ఇలా మడత పెట్టుకుని దానిపైన ఒక గ్లాస్తో ఇలా నొక్కుకుంటే చెక్కలు ఈజీగా షేప్ చేసుకోవచ్చండి. కొన్ని చెక్కల్ని ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాక స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేడయ్యాక ఈ చెక్కల్ని వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ మీద రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్లియర్ వీడియో కోసం కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి.